జై భీమ్. గురువారం నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు కమలాపూర్ గ్రామంలో భారీ ఎత్తున కార్యక్రమాన్ని చూడండి ఒకసారి, ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నారో. చాలా అద్భుతంగా, చాలా భారీ ఎత్తున తరలి వస్తున్న ప్రజలకి స్వాగతం పలికేందుకు జెండలతో పంచశీల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చాలా అద్భుతంగా ఉంది. ఈ సభ కార్యక్రమం కూడా ముందే ఉంది. చాలా పెద్ద ఎత్తున సభని నిర్వహించేందుకు భారీగా ప్రణాళిక వేశాం. ప్రతి ఒక్కరూ భారీగా యువకులు తరలి రావాలని కమలాపూర్ గ్రామంలో భారీ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ. జై భీమ్, జై భారత్. వావ్, చాలా పెద్దగా ఉంది అంబేద్కర్ విగ్రహం కమలాపూర్ గ్రామంలో. రేపు పదకొండు గంటలకు మంగల్పేట్ భారీ ఎత్తున ర్యాలీ. వావ్, ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇది అసలైన దారి. జై భీమ్, జై భీమ్.
ఫోటో రాకూడదు చూడు చెప్తున్నా.
ఎవరది వచ్చింది ఆల్రెడీ. కమలాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకై ఏర్పాట్లు భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ రేపు కమలాపూర్ గ్రామానికి హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కిలోమీటర్ దాకా జెండాలు ఏర్పాటు చేయడం జరిగింది. రేపటికి ఈ ఏర్పాట్లు.
ఆ, ఇదే అంబేద్కర్ విగ్రహం. మీకే వా, జై భీమ్. వావ్, ఎన్ని క్వింటల్ పూలు బాబు? వండర్ఫుల్. దేనికోసం? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూ కోసం బంతి పూలు. బాబు ఎన్నికైనా తెచ్చారు. ఒక్కసారి మీరు కూడా చూడండి. వండర్ఫుల్. రేపు దండ గురించి ఇది స్టాచ్యూకి మొత్తం ఏర్పాట్లకై జరుగుతూ ఉన్నాయి.